ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అమ్మవారి వాగ్దానం వినే ముందుగా మన వీడియో కొత్తగా ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే 10 మందికి షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, తల్లి అమ్మవారి వాగ్దానం చెప్తున్నాను అంటే ఈ పంచమి నీకు ఒక అద్భుతమైన వరాన్ని అందిస్తున్నాను. నా బంగారు బిడ్డవి కదా నువ్వు. నా భక్తురాలైన నీకు ఆలస్యం చేయకుండా నీ యొక్క న్యాయమైన కోరిక నేను తీరుస్తానమ్మా. ఈ పంచమి అనుగ్రహం నీపై ఉంటే నీకు దేనికి కొదవ ఉండదు బిడ్డ. ఈ శక్తి నీకు అనుగ్రహం ఇస్తాను అంటే నీకు ఎలాంటి అపజయము కలగదు. తప్పకుండా ఈ అమ్మ మాట వినుబిడ్డ అని చెప్పి వారాహి అమ్మ మన కోసం ఈ వాగ్దానాన్ని తీసుకొచ్చిందండి. అమ్మవారి వాగ్దానం వినే ముందు మనకు బాగా తెలిసిన గురువుగారండి శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్పబడును. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 9347293375. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవ్వటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడగా లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేయబడును. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్న ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయ గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number 9347293375. మా జీవితంలో ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. జై వారాహి అమ్మ. ఇక అమ్మవారి వాగ్దానంలోకి వస్తే, తల్లి నీవు ఏది కోరుకుంటే అది వెనక్కి వెళ్తుంది. ఏదీ జరగడం లేదు అని బాధపడుతున్నావు కదా, ఇక ఆ బాధను తుడిచేసేయ్. నీ కోరిక తీరలేదని బాధపడుతున్నావు. నీకు అమ్మ ఆలస్యం చేసిన న్యాయమే చేస్తానమ్మా. నేను ఎప్పుడూ కూడా న్యాయానికే ధర్మానికే ఎక్కువ ముఖ్యమిస్తాను, నీకు తెలుసు కదా. ఇక నేను ఇచ్చే ఆలస్యం వెనుక నీకు అద్భుతాలు జరుగుతాయి. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకొని నిరుత్సాహం అనేది తీసేసేయ్. ఇక నీ కోరిక తీరడానికి తల్లిని వేడుకుంటున్నావు, కానీ నీ వంతు ప్రయత్నం చెయ్యాలి కదా. ప్రయత్నం ఎప్పుడూ కూడా వృధా కాదు. కాబట్టి నీ ప్రయత్నాన్ని ఆపొద్దు. నువ్వు చేసే ప్రయత్నం, కృషి నీకు గెలుపును మాత్రమే చేరుస్తుంది. అడుగులు చిన్నవేగా కనిపించినా కూడా నువ్వు వెళ్ళే దారి, నువ్వు చేసే ప్రయత్నం నీ కృషి, కష్టం అన్నింటికీ తప్పకుండా ఫలితం పెద్దదిగానే ఉంటుంది. ముందుకు సాగు. అపజయాలు నీ గెలుపుని ఆపలేవు తల్లి. నీకు వచ్చే అపజయాలు కూడా నిలువెత్తు నిదర్శనాలుగా, విజయాలుగా మారుతాయి. కాబట్టి నీ నమ్మకం, ఆత్మవిశ్వాసం, నీలోని బలం దేన్ని కూడా కొంచెం కూడా కోల్పోవద్దు. సమయం కష్టంగా అనిపించినప్పుడే నువ్వు మరింత బలంగా నిలబడాలి. ఈ శక్తి యొక్క శక్తి నీకు నేను దారబోసి నిన్ను బలంగా ఎదుర్కొనేలా చేస్తాను. ఎలాంటి అడ్డంకులు వచ్చినా, క్లిష్ట పరిస్థితులు వచ్చినా అన్నింటినీ ఎదుర్కొని నిలబడి ఒక మనోధైర్యం నీకు నేను కల్పిస్తాను. నువ్వు చిన్న విషయానికి కృంగిపోతే ఎలా? కష్టపడిందే ఏదీ రాదు కదా. కాబట్టి కష్టపడిందే ఏదీ రాదు. అలాగే ఓర్పు లేకుండా నువ్వు బ్రతకలేవు. అలాగే ఏదైనా సరే నేర్చుకునేటప్పుడు నీకు అది అర్థమవుతుంది. ఇక అందరి ముందు నువ్వు గర్వంగా నిలబడాలి. నీ విషయాలు నువ్వు తప్పకుండా తెలుసుకోవాలి. కాలం కరిగిపోతుందమ్మా, అలాగే సమయం కూడా వెళ్ళిపోతుంది. కానీ నువ్వు ఎక్కడ వేసిన గొంగలిలా అక్కడే ఉంటే ఎలా? ఎదుగుదల అనేది అవసరం బిడ్డ. కాబట్టి నీ ఎదుగుదలకి ఏం చెయ్యాలో నీ వంతు కృషి చెయ్యి. మిగతాది ఈ అమ్మకు అప్పగించు. అప్పుడు కదా నీకేది కావాలో నేనే ఇస్తాను. నువ్వు కృషి లేకుండా ఏదీ కూడా నీకు సాధ్యం కాదు. ఈ తల్లి కూడా నీలో శక్తి సామర్థ్యాలు పరీక్షించాలని, శక్తివంతంగా నువ్వు ప్రయత్నించి సంపాదించుకోవాలనే కదా ఆశపడతాను. అదే నా ఆశ. ఏ తల్లిదండ్రులు కూడా తమ బిడ్డలు కష్టపడి సంపాదించుకోవాలి, జీవితంలో నిలదొక్కుకోవాలి అనుకుంటారు. అలాగే నా భక్తురాలైన నువ్వు కూడా జీవితంలో నీకు కష్టార్జితంతో నువ్వు కష్టపడి నిలదొక్కోవాలి అని ఎన్ని చిక్కులు వచ్చినా నిన్ను పైకి లేపడానికి ఈ అమ్మ శక్తి నీకు అందిస్తున్నాను. అమ్మా, ఎంతో కష్టపడుతున్నా, కానీ నాకు అందరిలా ఆస్తులు లేవు, అందరిలా డబ్బు లేదు, అందరిలా నేను గొప్పగా బ్రతకట్లేదు అని నీ మనసులో ఎక్కడో వెలితిగా ఉంది కదా. కాలంతో పాటు కరిగిపోయే ఆస్తుల కోసం కాకుండా నీ కోసం ఉండే బంధాలను ఎప్పుడూ కూడా కలుపుకో. ఆ బంధాలే నీకు శాశ్వతం. ఈరోజు ఆస్తులు లేకపోతే సంపాదించుకోవచ్చు, కానీ నీకంటూ ఒక మనిషి లేకపోతే మళ్ళీ సంపాదించుకోలేవు. ఒక మనిషి నమ్మకాన్ని సంపాదించుకోలేవు. కాబట్టి ఎప్పుడూ కూడా కరిగిపోయే ఆస్తుల కోసం పాకులాడకుండా నువ్వు ఎదగడానికి నీ కృషి ఎంత ముఖ్యమో అదేవిధంగా నువ్వు నీ జీవితంలో ఆనందంగా ఉండటానికి నీకంటూ ఒక మనిషిని అంతే అవసరం. అలాగే కొత్త స్నేహాలు వచ్చాయని, కొత్త పరిచయాలు వచ్చాయని, పాత స్నేహాలని, పాత పరిచయాలని ఎప్పుడు కూడా అలక్ష్యం చేయకు. కొత్త పరిచయాలు సగంలోనే వెళ్ళిపోవచ్చు, కానీ పాత పరిచయాలు నీ పాత స్నేహితులు ఎప్పుడూ నీ మంచి కోరుకుంటారు. వారే అసలైన నీ ఆత్మ బంధువులు. ఆనందం వస్తువుల్లో ఉండదు బిడ్డ, మనసులో ఉంటుంది. సుఖశాంతులు సంపదలో ఉండవు, సంతృప్తి పడడంలో ఉంటాయి. ఎంత సాధించినా తృప్తి లేని జీవితానికి శాంతి, ప్రశాంతత అనేది ఉండదు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఆనందం అనేది వస్తువుల్లో వెతకకు, నీ మనసులో వెతుకు, నీ ఆలోచనలో వెతుకు. నీ ఆలోచించే విధానాన్ని బట్టి నీ జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది అని గుర్తుపెట్టుకో. ఇక ఏదైతే నువ్వు తృప్తి పడతావో అప్పుడే నీకు సంతోషం దొరుకుతుంది. ఎన్ని కోట్లు ఉన్నా అది సంతృప్తిని ఇవ్వలేకపోతే ఆ ఆనందం అస్సలు నిలవదు కదా. కాబట్టి ఎప్పుడూ కూడా నీ మనసులో ఉన్న ఆలోచనల బట్టే నీ యొక్క సంతోషం ఉంటుంది అని గుర్తుపెట్టుకో. అప్పుడప్పుడు ఒక్కొక్క తప్పులు చేస్తూ ఉంటాం. ఆ తప్పుల్ని సరిదిద్దుకో బిడ్డ. నువ్వు ఎవరిని కూడా జీవితంలో తగ్గించి మాట్లాడకు, బాధ పెట్టకు. అది మాటలతో కానీ చేతలతో కానీ. వీలైనంత వరకు నీ వల్ల సహాయం జరగకపోయినా పర్లేదు, కానీ నువ్వు చేసే మాటల వల్ల, నువ్వు చేసే చేష్టల వల్ల ఇతరులకు బాధ, నష్టం అస్సలు కలగకుండా చూసుకో. ఇవాళ నువ్వు శక్తివంతంగా ఉండొచ్చు, కానీ కాలం నీకంటే బలమైంది, నీకంటే శక్తివంతమైంది. కాబట్టి ఎప్పుడు ఏదైనా జరగవచ్చు. ఇప్పుడు ఈరోజు నీ రోజుగా ఉంటే రేపటికి అలాగే నీకు చెడు కాలంగా మారిపోతుంది. ఏది మన చేతుల్లో ఉండదు అని గుర్తుపెట్టుకో. కాలం ఎంత విచిత్రమైంది, ఎంత శక్తివంతమైంది అంటే ఒక పక్షి బతికి ఉన్నప్పుడు చీమల్ని తినేస్తుంది. ఎందుకంటే పక్షి కంటే చీమలు చిన్నవి కాబట్టి. కానీ అదే పక్షి చనిపోతే దాని చిన్న చీమలే తినేస్తాయి. పరిస్థితులు ఏ క్షణంలోనైనా సరే తారుమారు అయిపోతాయమ్మా. కాబట్టి జీవితంలో ఎవరిని తగ్గించి బాధ పెట్టేటట్లు మాట్లాడొద్దు. ఇవాళ నువ్వు బలవంతునిగా ఉండొచ్చు, కానీ ఆ కాలం నీకంటే బలమైంది కదా. ఆ బలానికి నువ్వు ఎంత విలువ ఇవ్వాలి? కాలం ఏదిస్తే అది నువ్వు స్వీకరించాలి. కాలం విధిని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయొద్దు. అది ఎప్పుడు ఎవరిని కూడా మార్చే శక్తి కాలానికి ఉంది. జీవితంలో అన్నింటినీ పరిచయం చేస్తుంది జీవితం. నాకేం పర్వాలేదు అని ధీమాగా ఉన్న వారిని కష్టాల్లో నెట్టివేస్తుంది. కష్టాల్లో ఉన్న వారిని అలాగే అన్ని కష్టాలు తీరి ఆనందంలో పడేసిస్తుంది ఈ కాలం. కాబట్టి కాలానికి ఉన్న శక్తి ఎవరికీ లేదు. కష్టాల్ని చూసి నువ్వు భయపడొద్దు. కష్టాలు నీ సామర్థ్యాన్ని బయటికి తీస్తాయి. సుఖాలు నీ బలహీనతను బయట పెడతాయి. నీకొచ్చే అవమానాలు నిన్ను ఒక్కొక్క మెట్టు ఎక్కేలా చేస్తాయి. అన్నీ కూడా నీ మంచికి అనుకో. ఎందుకంటే ఈ అమ్మ చెప్పేది ఒక్కటే, శక్తి స్వరూపిణి అయినటువంటి ఈ వారాహి అమ్మని నువ్వు కొలుస్తున్న నీకు ఎలాంటి ఆపదలు రావు.
ఇక నీ శత్రువులైనా నీకొచ్చే చెడు కాలమైనా అంతా కూడా దూరమైపోతుంది. ఎందుకంటే ఈ వారాహి అమ్మను మొక్కుతున్న నీకు ఎలాంటి చెడు ప్రభావము అందకుండా నీకు ఆ రక్షణ కవచంలా నేనుంటాను కదా. నన్ను దాటి ఎలాంటి చెడైనా నిన్ను దరిచేరదు బిడ్డ. ఎలాంటి శత్రువులు కూడా నీ దగ్గరకు రారమ్మా. పెద్ద శత్రువులైనా నీకు మిత్రులుగా కలిగించే సందర్భాలు, పరిస్థితులు నేను కల్పిస్తాను. నీకు శత్రువులన్న వారే ఉండరు, నీకు చెడప తలపెట్టేవారు ఉండరు. ఈ అమ్మను మొక్కిన వారికి ఆశీర్వాదం తప్ప చెడు ఎప్పుడూ అంటదని గుర్తుపెట్టుకో.
ఈ శుక్రవారం రోజున నేనిస్తున్న ఈ వాక్కు తల్లి, అతి త్వరలో నీకు 2 కోరికలు తీరబోతున్నాయి. నిశ్చింతగా ఉండు, నిర్భయంగా ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత.